Hello my lovely people, welcome back to our channel Life with Bramarambika. So ఈ రోజు అయితే మూడవ అధ్యాయం. సో మూడో అధ్యాయం కదా, నాకైతే సపోర్ట్ చేస్తున్నారండి అధ్యాయం ఇవి అంతా కంప్లీట్ చేయమని కోరుకున్న వాళ్ళందరికీ thank you అండి మనస్ఫూర్తిగా. సో నాకు సపోర్ట్ ఒకళ్ళ నుంచి ఇద్దరి నుంచి అయినా వచ్చింది కాబట్టి నేను మాత్రం ఇది కంటిన్యూ చేస్తున్నాను, 30 డేస్ చెప్పడానికి ట్రై చేస్తున్నాను. సో మీ సపోర్ట్ ఇలానే ఉండాలని నా మీద ఎల్లప్పుడూ కోరుకుంటున్నాను. సో ఈ వీడియో చూసే ముందు, వినే ముందు లైక్ చేసి, షేర్ చేసి, subscribe మాత్రం చేసేసుకోండి. సో ఈ రోజు అయితే మనం మూడో అధ్యాయంలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు కొంచెం పెద్ద స్టోరీయే, కార్తీక పురాణం. అయితే మూడో అధ్యాయంకి వచ్చేసి ఏమిటనుకుంటున్నారా? కార్తీక స్నాన మహిమ, బ్రహ్మ రాక్షసులకు ముక్తి కలుగుట. సో అదేందో చూసేద్దామా, వాళ్ళకి ముక్తి కలిగిందంట బ్రహ్మ రాక్షసులకి. చూసేద్దాం, వినేద్దాం. సో మూడవ అధ్యాయం, కార్తీక మాస స్నాన మహిమ. జనక మహారాజా, కార్తీక మాసమున ఏ ఒక్క చిన్నదానం చేసినను అది గొప్ప ప్రభావం గలదై వారికి సకలైశ్వర్యములు కలుగటయేగాక మరణానంతరం వారు శివ సాన్నిధ్యం చేరుదురు. కానీ కొంతమంది అస్థిరములైన భోగభాగ్యములు విడవలేక కార్తీక స్నానములు చెయ్యక అవినీతి పరులై భ్రష్టులై ఉండి సంచరించి కడకు శుద్ర జన్మలు అనగా కోడి, కుక్క, పిల్లిగా జన్మించారంట. అదము కార్తీక మాస శుక్ల పౌర్ణమి రోజు అయినను స్నానదాన జపాదములు చేయకపోవటం వలన అనేక చండలాది జన్మలెత్తి కడకు బ్రహ్మరాక్షసిగా పుట్టుదురు. దీని గురించి ఆయన వశిష్ఠుల వారికి తెలిసిన ఒక ఇతిహాసం ఒకటి ఉన్నదంట. సో ఆయన అయితే వివరిస్తున్నాడు, వినేద్దాం మనం కూడా. సో బ్రహ్మ రాక్షసులకి ముక్తి కలుగుట. ఈ భరతం ఖండమందలి దక్షిణ ప్రాంతంలో ఒకానొక గ్రామంలో మహావిద్వాంసుడు, తపస్శాలి, సత్యవాక పరిపాలకుడు అగు తత్వనిష్ఠుడను బ్రాహ్మడు ఒకడుండెడు. ఒకనాడా బ్రాహ్మణుడు తీర్థయాత్రాసక్తుడై అఖండ గోదావరికి బయలుదేరెను. ఆ తీర్థ సమీపమున ఒక మహావట వృక్షంబుపై భయంకర ముఖములతోనూ, దీర్ఘకేశములతోనూ, బలిష్టంబులైన కోరలతోనూ, నల్లని బాణ పొట్టలతోనూ చూచి వారికి అతి భయంకర రూపములతో ముగ్గురు బ్రహ్మ రాక్షసులు నివసించుచు ఆ దారిన బోవు బాటసాములు బెదిరించి వారిని భక్షించుచు ఆ ప్రాంతమంతయు భయకంపితము చేయుచుండిరి. యాత్రకై బయలుదేరి అఖండ గోదావరి పుణ్యక్షేత్రంన పితృదేవతలకు పిండ ప్రదానం చేయుటకు వచ్చుచున్న విప్రుడు ఆ వృక్షము చెంత చేరుసరికి యథాప్రకారముగా బ్రహ్మరాక్షసులు క్రిందకు దిగి అతన్ని చంపబోవు సమయమున బ్రాహ్మణుడు ఆ భయంకర రూపం చూచి గజగజా వణుకుచు ఏమియూ తోచక నారాయణ స్తోత్రం బిగ్గరగా పఠించుచు, ప్రభో ఆర్తత్రాణ పరాయణ అనాథ రక్షక, ఆపదలోనున్న గజేంద్రుని నిండు సభలో అవమానాల పాల్గొచున్న మహాసాధ్వి ద్రౌపదిని బాలుడగు ప్రహ్లాదుని రక్షించిన విధముగానే ఆ పిశాచముల బారి నుండి నన్ను రక్షించు తండ్రి అని వేడుకొనగా ఆ ప్రార్థనలు విన్న బ్రహ్మ రాక్షసులకు జ్ఞానోదయం కలిగి, మహానుభావ, మీ నోటి నుండి వచ్చిన శ్రీమన్నారాయణ స్తుతికి మాకు జ్ఞానోదయం అయినది, మమ్ము రక్షింపమని ప్రాధేయపడిరి. వారి మాటలకు విప్రుడు ధైర్యం తెచ్చుకొని, ఓయి మీరెవరు, ఎందులకు మీకు ఈ రాక్షస రూపం వచ్చినదని కలిగెను.
మీ వృత్తాంతం తెలుపమని పలకగా వారు, విప్రపుంగవ, మీరు పూజ్యులు, ధర్మాత్ములు, ప్రతినిష్ఠాపరులు. మీ దర్శన భాగ్యం వలన మాకు పూర్వజన్మ మందలి కొంత జ్ఞానం కలిగినది. ఇక నుండి మా వలన మీకు ఏ ఆపద కలగదని అభయమిచ్చిరి. అందుకు ఒక బ్రహ్మరాక్షసుడు తన వృత్తాంతం ఈ విధంగా చెప్పసాగాను. నాది ద్రావిడ దేశం. బ్రాహ్మణుడను. నేను మహాపండితుడని గర్వం గలవాడై యుంటిని. న్యాయన్యాయ అన్యాయ అన్యాయ విచక్షణ మాని పశువులై ప్రవర్తించిని. బాటసారుల వద్ద, అమాయకపు గ్రామస్తుల వద్ద దౌర్జన్యంగా ధనం లాగుకొనుచు దుర్వాసనతో భార్య పుత్రాదులను సుఖపెట్టగా పండితులను అవమానపరచుచు లబ్ధుడనై లోకకంటకుడిగా ఉంటిని. ఇట్లుండగా ఒకానొక పండితుడు కార్తీక మాస వ్రతమును యథావిధిగా ఆచరించి భూతతృప్తి కొరకు బ్రాహ్మణ సమారాధన చేయు తలంపుతో పదార్థ సంపాదన నిమిత్తము తన దగ్గరున్న నగరం బయలుదేరి తిరుగు ప్రయాణంలో మా ఇంటికి అతిథిగా వచ్చితిరి. వచ్చిన పండితుని నేను దూషించి కొట్టి అతని వద్దనున్న ధనము వస్తువులు తీసుకొని ఇంటి నుండి గెంటేసి తిని. అందులకు ఆ విప్రునకు కోపం వచ్చి, ఓరి నీచుడా, అన్యాక్రాంతంగా డబ్బు కూడబెట్టినది చాలక మంచి చెడ్డలు తెలియక తోటి బ్రాహ్మణుని కూడా ఆలోచించక కొట్టి తిట్టి వస్తు సామ్రాజ్ఞి దోచుకొంటివగానా నీవు రాక్షసుడవై నరభక్షుడుగా నిర్మానుష్య ప్రదేశంలో నుందుగాక అని శపింపచుటే నాకు రాక్షస రూపం కలిగినది. బ్రహ్మాస్త్రమునైనా తప్పించుకోవచ్చు గాని బ్రాహ్మణ శాపం తప్పించుకోలేం కదా. కాన ఆ అపరాధము శపింపని వాణ్ణి ప్రార్థించి తిని. అందులకు అతను దయతలచి, ఓయి, గోదావరి క్షేత్రమందు ఒక వటవృక్షం గలదు. నీవందు నివసించుచు ఏ బ్రాహ్మణుడు కార్తీక వ్రతమాచరించి పుణ్యఫలము సంపాదించియుండునో ఆ బ్రాహ్మణుని వలన పునర్జన్మ నొందువుగాక అని వెడలిపోయాను. ఆనాడు నుండి నేను ఈ రాక్షస రూపమును నరభక్షణము చేయుచుంటిని గాన ఓ విప్రోత్తమ, నన్ను నా కుటుంబ వారిని రక్షింపుడని మొదటి రాక్షసుడు తన వృత్తాంతం చెప్పెను. ఇక రెండవ రాక్షసుడు, ఓ ద్విజోత్తమ, నేను కూడా పూర్వజన్మలో బ్రాహ్మణుడనే. నేను నీచుల సాహసం చేసి తల్లిదండ్రులను బాధించి వారికి తిండి పెట్టక మార్చి అన్నము రామచంద్ర అన్నట్లుగా చేసి వారి ఎదుటనే నా భార్య బిడ్డలతో పంచభక్ష పరమాన్నంతో భుజించుచుండేవాడును. నేను ఎట్టి దాన ధర్మములు చేసి ఎరుగను. నా బంధువులకు కూడా హింసించి వారి ధనం అపహరించి రాక్షసుని వలె ప్రవర్తించింది. కావున నాకు ఈ రాక్షసత్వం కలిగెను. నన్ను ఈ పాప పంకిలము నుండి ఉద్ధరింపుము అని బ్రాహ్మణుని పాదములపై పడి పరిపరి విధములు వేడుకొనెను. ఇక మూడవ రాక్షసుడు కూడా తన వృత్తాంతం ఇట్లా తెలియజేసాను. మహాశయ, నేను ఒక సంపన్న కుటుంబంలో పుట్టిన బ్రాహ్మణును. నేను విష్ణు ఆలయంలో అర్చకునిగా నుంటిని. స్నానమైనను చేయక కట్టుబట్టలతో దేవాలయంలో తిరుగుచుండెడి వాడను. భగవంతునికి ధూపదీప నైవేద్యములు అర్పించక భక్తులు కొని తెచ్చిన సంభారములు నా ఉంపుడుగత్తెకు అందజేయచ్చు మద్య మాంసములను సేవించుచు పాపకార్యములు చేసినందున నా మరణానంతరం ఈ రూపము ధరించి తిని. కావున నన్ను కూడా పాప విముక్తం కావమని ప్రార్థించెను.
ఓ జనక మహారాజా, తపోనిష్ఠుడగు ఆ విప్రుడు పిశాచముల దీనాలాపం ఆలకించి, ఓ బ్రహ్మరాక్షసులారా, భయపడకుడు. మీరు పూర్వజన్మలో చేసిన ఘోర కృత్యముల వల్ల మీకు ఈ రూపం కలిగెను. నా వెంట రండు, మీకు విముక్తిని కలిగింతును అని వారి నోదార్చి తనతో తీసుకుపోయి ఆ మువ్వురి యాతనా విముక్తికై సంకల్పం చెప్పుకొని తానే స్వయముగా గోదావరిలో స్నానమాచరించి స్నాన పుణ్యఫలముగా ముగ్గురు రాక్షసులకు ధారపోయగా వారి వారి రాక్షస రూపములు పోయి దివ్య రూపములు ధరించి వైకుంఠంకు వెళ్ళారు. కార్తీక మాసంలో గోదావరి స్నానమాచరించినచో హరిహరాదులు సంతృప్తి నొంది వారికి సకలైశ్వర్యములు ప్రసాదింతురు. అందువలన ఎంత ప్రయత్నించినా సరే కార్తీక స్నానం ఆచరించాలి. తృతీయ అధ్యాయం మూడవ రోజు పారాయణ సమాప్తం. సో మీకు ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయండి, subscribe చేయండి, షేర్ చేసేయండి. సో లవ్ you all. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు టేక్ కేర్, బాయ్.